హలో అందరికీ నమస్కారం, welcome to our channel. నేను గత ఆరేడు సంవత్సరాల్లో జగనన్నని లెక్కేసుకున్నాను ఇందాకే, ఖచ్చితంగా పదిసార్లు కలిశాను. ఎందుకు అన్నది తర్వాత చెప్తాను. మొన్న తెనాలిలో అన్నాబత్తుని శివకుమార్ గారి కుమారుడి వివాహానికి, I think వివాహ రిసెప్షన్కి వెళ్ళినప్పుడు మనం ఆ జన సంద్రం చూసాము. అసలు కంట్రోల్ చేయడం అక్కడ అసాధ్యమని అనిపించింది. ఈరోజు మేదరమెట్లలో వైవి సుబ్బారెడ్డి గారి తల్లి పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారు మేదరమెట్ల వెళ్ళారు. ముందుగా వైవి సుబ్బారెడ్డి గారి కుటుంబానికి మన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. వారి తల్లిగారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. బయట అక్కడికి వెళ్ళినప్పుడు ఇదేం ప్లాన్డ్ కాదు, ఇదేమి రాజకీయ మీటింగ్ కాదు, ఇది అంటే జనాల్ని పోగేసే చోటు కూడా కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఒక్కసారి అక్కడ జన సంద్రాన్ని చూడండి. అలాగే ఇంటి లోపల ఎవరో ఒక పెద్దావిడ జగనన్న గురించి ఏదో ఒక మాట అనింది, అది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. అది కూడా ఏం ప్లాన్ కాదండి, తెలుగుదేశం వాళ్ళలాగా ప్లాన్ చేసుకొని జాకీలు పెట్టుకుండే ఇది కాదు. ఒక్కసారి వినండి ఏమన్నారు.
కోట్ల మంది ఉన్నారు జగన్ నీకోసం, కోట్ల మంది ఉన్నారు నీకు అందరూ ఉన్నారు, కోట్ల మంది అభిమానులు.
కొన్ని కోట్ల మంది ఉన్నారు జగన్ నీకోసం అంటే ఆ సౌండ్లో అన్నకు వినిపించలేదు. రెండోసారి అడిగితే కొన్ని కోట్ల మంది ఉన్నారు జగన్ నీకోసం అనింది ఆవిడ. తర్వాత అప్పటికి వినపడకపోతే విజయమ్మ గారే జగన్ అన్నతో కొన్ని కోట్ల మంది ఉన్నారు జగన్ నీకోసం అంటే అన్న ఇంకా ట్రేడ్ మార్క్ అన్న నవ్వి తల ఊపి నవ్వాడు. ఇక్కడ ఆ సీన్ చూసినప్పుడు నాకు ఈ వీడియో చేయాలని నాకు అప్పుడే అనిపించింది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానులు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా జనసంద్రం ఎందుకు అవుతుంది అన్నది ప్రతిపక్షం వాళ్ళు కూడా బాగా వాళ్ళు మదనపడుతూ ఉంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మొన్న తణుకులో అధికార పర్యటనకు వెళ్తే అసలు పది మంది కూడా జనాలు లేరు చుట్టుపక్కల. రెండు మూడు రోజుల క్రితం తణుకులో అధికార పర్యటనకు వెళ్ళిన చంద్రబాబు గారిని చూడ్డానికి వచ్చిన జనసంద్రం.
జనం చాలా తక్కువ మంది వచ్చారేంటనే బాబు.
జనం చూడండి, చంద్రబాబు నాయుడు కోసం వచ్చిన జనం. ప్రజల్లో స్పందన స్పష్టంగా కనిపిస్తుంది, ఆ తేడా కనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ప్రజల గుండెల్ని తాకాడు, ప్రతి గుండెను స్పృశించాడు. నేను చేయాల్సింది నేను చేస్తానని వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ హామీలు నెరవేర్చిన దాఖలాలు లేవు. ఇప్పుడే కాదు, గత చరిత్ర చూసుకున్న అంతే. అది కూడా కారణం కాదండి జనసంద్రం రావడానికి. I think ఈ యాంగిల్లో ఎవరు కూడా ఇంతవరకు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పలేదు. నేను అందుకే ఫస్ట్లోనే చెప్పాను, మీకు ఆ కారణం తెలియాలనే నేను చెప్పాను. నేను పదిసార్లు జగనన్నను కలిశాను. అఫ్ కోర్స్ ఫస్ట్ నాలుగైదు సార్లు కలిసినప్పుడు నేను ఎవరో జగనన్నకు తెలియదు, ఎవరో ఒకరు చెప్తే ఇట్లా ప్రదీప్ లండన్ నుంచి వచ్చాడు అంటే ఆ రామ్మ కూర్చో అని చెప్పి మాట్లాడారు. ఒక ఐదారు సార్లు తర్వాత నన్ను గుర్తుపట్టడం మొదలుపెట్టారు. అది చాలాసార్లు చెప్పాను మీకు, మళ్ళీ ఆ డెప్త్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ నాకు జగనన్నతో ఉన్న పరిచయంతో, అలాగే నేను చుట్టూ అంటే మన పార్టీలోని పెద్దల్ని నేను అడిగి తెలుసుకున్నది, మాట్లాడింది, ఇవన్నీ మనము ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్రేజ్కు కారణం ఏంటంటే ఒకటి నిజాయితీ అండి. అంటే నిజాయితీ అంటే చేసే పనిలోనే కాదు, నిన్ను పలకరిస్తే జగనన్న ప్రేమతో ఆప్యాయతతో నిజాయితీగా పలకరిస్తారు. అంటే ఏదో నువ్వు వచ్చినావు, నువ్వు నా పార్టీకి చేస్తున్నావు కదా, నా భుజం మీద చేస్తా, ఆ వెళ్ళిపో అని తోసేయడం ఇట్లుండదు. అన్న కళ్ళల్లో ఆ ఆనందం, అబ్బా మా వాడు వచ్చాడు, మా సురేష్ వచ్చాడు, మా రమేష్ వచ్చాడు, మా ప్రదీప్ వచ్చాడు అని చెప్పేసి అన్న కళ్ళల్లో ఆనందం అది వెలకట్టలేనిదండి. అంటే అంత ఆప్యాయంగా అన్న పలకరిస్తాడు ఎవరినైనా కానీ, ఎవరినైనా కానీ మా వాడు వచ్చినాడు, ఆ చెప్పమ్మా నీ పేరేమమ్మా, నువ్వు ఏం చేస్తున్నావు, బాగున్నావా, ఆ పలకరింపులో నిజాయితీ ఉంటుంది, ఆ పలకరింపులో ప్రేమ ఉంటుంది. జగనన్నను ఒక్కసారి కలిసి మాట్లాడితే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా జగనన్నతో ఒక ఫోటో తీసుకుందాం, జగనన్నతో ఒక సెల్ఫీ తీసుకుందాం, జగనన్నతో కరచాలనం చేద్దామని చెప్పేసి పోటీ పడేది కూడా అందుకే. ఎందుకంటే జగనన్న దగ్గర ఒకటి నిజాయితీ ఉంది, రెండోది జగనన్న ఏం చేసినా ప్రేమతో చేస్తాడు. అసలు నాటకీయత అనేది ఉండదండి. This is the most important thing. And నేను ఇంతకుముందు ఒక వీడియోలో ఒకసారి చెప్పినాను, మళ్ళీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నేను అంటే మళ్ళీ నాకు దొరికిన కొద్ది సమయంలో నేను మాట్లాడినప్పుడు వేరే వాళ్ళని అడిగి తెలుసుకునింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు బ్లేమ్ గేమ్ ఆడరండి. ఎవరిని కూడా బ్లేమ్ చేస్తూ మనమే ఎన్నోసార్లు జగనన్నని ఏందన్నా నువ్వు ఇట్లా చేసినావు, నువ్వు అట్లా చేసినావు, నువ్వు ఇది చేయలే, నువ్వు అది చేయలే అని చెప్పేసి మనం ఎన్నోసార్లు అంటాం. మనం కూడా ఎక్కడా జగనన్న మీద కోపంతో కాదు, ప్రేమతోనే మనం కూడా అంటాం, ఏందన్నా మనకి ఇట్లా అవుతుందని ఒక బాధ మనకు ఉంటుంది అంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క రోజు కూడా ఎవరిని అంటే అకారణంగా దూషించడం కానీ, వీళ్ళ దగ్గర ఇది చెప్పి వాళ్ళ దగ్గర అది చెప్పి ఇప్పుడు ఒక మాట అప్పుడు ఒక మాట చెప్పి ఇట్లా చేసే నైజం జగన్మోహన్ రెడ్డి గారిది కాదు. చెప్పినానా నేను చేస్తాను. అఫ్ కోర్స్ వంద చెప్తే ఒక ఐదు అటు ఇటు కావచ్చు, ఎవరికైనా అవుతాయండి. కానీ మ్యాక్సిమం అన్న ట్రై చేస్తాడు, అందులో నిజాయితీ ఉంది. జగనన్న ఏదైనా నేను ఇప్పుడు ఇది చెప్పి ఇది నేను చేస్తా అంటే చేస్తాడు, ఇంకా మళ్ళీ దాంట్లో సెకండ్ థాట్ లేదు.
మనం చెప్పినామా మనం చేయాలా అంతే. మనం అధికారంలో లేకపోయినా మనకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలివిగాని హామీలు ఇవ్వడం కానీ, లేకపోతే చంద్రబాబు లాగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పిండొచ్చు, ఐదు వేలు ఇస్తా ఏది పెన్షన్, లేకపోతే ఆరు వేలు ఇస్తానో, లేకపోతే ప్రతి మహిళకు మూడు వేలు ఇస్తా అని చెప్పిండొచ్చు. కానీ అవన్నీ సాధ్యం కావు అని జగనన్నకు తెలుసు. అండ్ మనం గమనిస్తే అండి, నిజంగా అటువంటి నాయకుడిని మనం ఫాలో అవుతున్నందుకు మనం అందరం ధన్యులం, మనం నిజంగా అదృష్టవంతులం. ఎంత ఓపెన్గా అంటే ఈ కాలంలో కూడా ఈ పిఆర్ టీంలు, జాకీలు పెట్టేవాళ్ళు వీళ్ళు ఇంతమంది ఉన్న కాలంలో కూడా ఏ రోజు కూడా జగనన్న నా కోసం ఇది చేయండి, నా కోసం ఇది చేయండి అని అడిగిన దాఖలాలు లేవు. నేను ఓపెన్గా ఇది చేయాలనుకుంటున్నాను, ఇది చేస్తాను. ఇంకా నాకు అంతకంటే ముసుగులో గుద్దులాటలు కానీ, ఈ డబుల్ గేములు కానీ, ఈ వెన్నుపోటు రాజకీయాలు కానీ నాకు వద్దు. నాకు డైరెక్ట్ కనెక్షన్ ప్రజలతో, వాళ్ళతో నేను మంచిగున్నానా లేదా, వాళ్ళకి చెప్పింది నేను చేశానా లేదా అన్న నిజాయితీయే జగనన్నకు ఇంత క్రేజ్ రావడానికి కారణం. అసలు ఆ ఓపికకి బా నిజంగా నేను ఒకరోజు అడిగాను, అన్నను అడిగాను, అన్న మీకు ఇంత ఓపిక ఎట్లుంటుంది అన్న అంటే నవ్వి ఊరుకున్నాడు, ఏం చెప్పలేదు. అంటే ఎంతమంది వచ్చినా మనం గత పదహైదు పదహారు సంవత్సరాలుగా చూస్తున్నామండి, ఏ ఒక్కరోజు కూడా అసహనం వ్యక్తం చేయడం కానీ, ఎవరైనా వచ్చిన అభిమానులపైన కోపడ్డం కానీ ఇది ఎప్పుడూ జరగదు. అండ్ ఒకటి బాగా ఫిట్గా ఉంటారు, హెల్త్ కాన్షియస్, ఫ్యామిలీ ఓరియంటెడ్, ఇవన్నీ కూడా అంటే యువతలో అలాగే మరీ ముఖ్యంగా పెద్దవారు, మహిళలు వీరందరూ కూడా జగనన్నను ఇష్టపడడానికి, జగనన్నను గౌరవించడానికి, జగనన్నను ప్రేమించడానికి ఇవన్నీ కూడా కారణాలు. నిజాయితీ అన్నది జగనన్న ఎంచుకున్న ఆయుధం. ఒక్కొక్కసారి మనం చతికిలబడచ్చు, అబద్ధాలు గెలవచ్చు, it's a different part of the game. ఎందుకు ఓడిపోయినా different part of the game. కానీ ఎందుకు ఆ క్రేజ్ ఉన్నది అన్నదానికి కారణం మాత్రం జగనన్న నిజాయితీ. జగనన్న కళ్ళల్లో ఆ ఆనందం వెలకట్టలేనిదండి, అది మాత్రం వెలకట్టలేనిది. ఒకసారి మనల్ని చూసి మనతో మాట్లాడుతూ, రాబా ప్రదీప్ దా, ప్రదీప్ the hero, ఇట్లా ఇట్లే అంటే అన్న పలకరింపు అంత ప్రేమ ఆప్యాయత ఉంటుంది. అందుకనే మన క్యాడరు, మన యూత్ కూడా అన్న ఒక ఫోటో అన్న, అన్న ఒక ఫోటో అన్న అని ఎందుకు అంటారంటే ప్రతి ఒక్కరూ ఆ రియల్గా అది ఫీల్ అవుతారు. మన కార్యకర్తలు కూడా ఆ ప్రేమ ఉంది జగనన్న పైన. మీరు నమ్మరండి, యూకేలో నేను యూకేలో ఉన్నాను. ఇక్కడ అఫ్ కోర్స్ వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉంటారు, బట్ కంపారిటివ్లీ చాలా తక్కువ ఉంటారు. అంటే ఇది ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఇక్కడికి మనం వచ్చిన తెలుగు వాళ్ళల్లో అందులో మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొంత భాగం ఉంటారు. నాకు every week one or two messages అయితే కంపల్సరీ వస్తాయి, నేను ఇండియా వెళ్తున్నాను అన్నను కలవాలి, నేను ఇండియా వెళ్తున్నాను అన్నను కలవాలి. ఇది నేను <laughs> కావాలంటే మెసేజ్లు కూడా చూపిస్తానండి. అంతమంది మెసేజ్లు పెడుతుంటారు. అఫ్ కోర్స్ మనము మ్యాక్సిమం కల్పించడానికి ట్రై చేస్తాం, ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు, ఒక్కోసారి కుదరొచ్చు. ఎందుకంటే ఒక్కోసారి అన్నకి అనుకోని టూర్లు కూడా వస్తాయి. ఈరోజు చూడండి, ఇది సంఘటన జరిగింది, వైవి సుబ్బారెడ్డి గారి తల్లిగారు చనిపోయారు. నిన్నటి వరకు ఆ ప్లాన్ లేదు అన్న వెళ్ళాలని, ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం అపాయింట్మెంట్ ఇస్తే వాళ్ళు ఆ రోజు కలవలేకపోవచ్చు. బట్ అన్న మాత్రం అందరినీ నేను కలిసి వెళ్తాను. ఒక్కొక్క రోజు, ఒక్కొక్క రోజు కదండి, తాడేపల్లిలో ఉన్న మూడు నాలుగు రోజులు అన్న ఉంటారు కదా, ఏ రోజు కూడా ఈవినింగ్ నాలుగు గంటలకు ముందు భోజనాలు చేసిన దాఖలాలు లేవు అన్న. మనం కలవనప్పుడు ఏందన్నా మేము కలవలేకపోయినామని మనం ఫీల్ అవుతాం, ఫ్రస్ట్రేట్ అవుతాం. అన్న కూడా వీలైనంత మందిని కలవడానికి ప్రతిరోజు ఉన్న మూడు నాలుగు రోజుల్లో ఒక ఒంటి గంటకు ఒకటిన్నరకు లంచ్ చేసిన దాఖలాలే ఉండవు. నాలుగు గంటల తర్వాత లంచ్ చేస్తాడన్న. We we are really proud of you Jagan Anna. అంటే ఇంతమంది ప్రేమ ఆప్యాయత మీరు పొందినందుకు, అధికారం ఉంటుంది పోతుంది, అదంతా అదంతా డిఫరెంట్ గేమ్ అండి. ఒక్కొక్కసారి ప్రజలు మోసాల్ని కూడా నమ్ముతారు, నమ్మాల్సిన పరిస్థితిని కల్పిస్తారు. అబద్ధాలను, అభూత కల్పనలను, లేకపోతే సత్యదూరాలను కూడా ఒక్కొక్కసారి ప్రజలు విశ్వసిస్తారు. అది పొలిటికల్ గేమ్. కానీ నిజాయితీ అనేది ఇక్కడ ఉంటుంది చూడండి. ఈరోజు కాకపోయినా రేపైనా తెలుస్తుంది. ఈ పది నెలల్లోనే ప్రజలకు అర్థమైంది ఏం మిస్ అవుతున్నామో, ప్రజలకు అర్థమైంది. గత ఐదేళ్లలో ఎంత ప్రశాంతంగా ఉండిందండి రాష్ట్రం. అసలు మతాల ప్రస్తావన, కులాల ప్రస్తావన లేకోకుండా పరిపాలనే పరమావధిగా జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇస్తానవన్నీ ఇచ్చారు, నేను చేయాల్సినట్టు చేశారు, పిల్లలకు మంచి చేశారు, వృద్ధులకు మంచి చేశారు, రైతులకు మంచి చేశారు, కర్షక కార్మికులకు మంచి చేశారు, అందరికీ మంచి చేశారు. మన గవర్నమెంట్ ఆస్తుల్ని పెంచాలని చూశారు, స్కూళ్ళు కట్టారు, హాస్పిటల్స్ కట్టారు, మెడికల్ కాలేజీలు కట్టారు, పోర్టులు కట్టారు, హార్బర్లు కట్టారు, అన్నీ ప్రైవేట్ పరం అవుతున్నాయి. ఒక్కటి అండి, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఎవరికి అందనంత ఎత్తులో పెట్టేది కూడా, అంటే వాళ్ళ ప్రత్యర్థులకు అందనంత ఎత్తులో పెట్టేది కూడా అది నిజాయితీ. ప్రజల గుండెల్ని చేర్చింది కూడా ఆ నిజాయితీ. అన్న, మీరు మాకు ఆదర్శం. మీరు అలా ముందుకు వెళ్తూ ఉంటే మీ అడుగుజాడలో నడవడానికి మేము సదా గర్వపడుతూ ఉంటాము. And we are proud of you Jagan Anna. And ప్రతిసారి ఆ రెస్పాన్స్ చూసినప్పుడు ఒక రకమైన ఉత్తేజం వస్తుందండి మనకి, ఆ బూస్ట్ వస్తుంది. మా అన్న, that is the craze. And చెప్తున్నాను కదండి, ప్రజలు ఇప్పటికే ఎందుకురా బాబు కూటమికి ఓటేసినామని ప్రతి ఒక్కరూ వేసిన వాళ్ళు, పొరపాటున వేసిన వాళ్ళు బాధపడుతున్నారు. రానున్నది మళ్ళీ మన ప్రభుత్వం, మన జగనన్న కాలం, మంచి కాలం.